Welcome to human rights media. గిరిజన రైతుపై పోలీసుల రౌడీయిజం, జై భీమ్ చిత్రాన్ని తలపించేలా సంఘటన. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచల గ్రామానికి చెందిన గిరిజన రైతు కుతాడి కనకయ్యపై చేయని దొంగతనం అంటగట్టి పోలీసులు చిత్రహింసలకు గురిచేశారు. గత నెల 11న కనకయ్య నిద్రిస్తుండగా ఉదయం 4 గంటల సమయంలో పోలీసులు రామడుగు police స్టేషన్ కు తీసుకెళ్లి కర్రలు బెల్టులతో కొట్టి చిత్రహింసలకు గురిచేసి 12న రాత్రి 10 గంటలకు ఇంటి దగ్గర వదిలేశారు. అనారోగ్యం పాలైన కనకయ్య కోలుకోగానే గత నెల 26 తేదీన కనకయ్యను మళ్లీ రామడుగు police స్టేషన్కు తీసుకెళ్లి ఎస్ఐ 8 మంది పోలీసులు కలిసి కనకయ్యను నేలపై బోర్ల పడుకోబెట్టి కాళ్ళు చేతులు కట్టేసి వీపుపై నిలబడి అరికాలపై కర్రలతో కొట్టి తీవ్ర చిత్రహింసలు పెట్టారు. గొర్రెల దొంగతనం చేశావని ఒప్పుకోవాలని, లేదంటే చంపేస్తామని చిత్రహింసలకు గురి చేయడంతో కనకయ్య తనకు ప్రాణహాని ఉందని ఎస్ఐ కానిస్టేబుళ్లపై చర్యలు తీసుకోవాలని మానవ హక్కుల సంఘానికి డీజీపీని కలిసి ఫిర్యాదు చేశాడు.
లంజా కొడుకు నువ్వేనారా చెప్పురా సార్ అని నేను కింద పడిపోయినా. పడిపోయినా ఒక నీళ్ళు తీసుకొచ్చి నీళ్ళు తాగి కొద్దిగా అన్నం తీసుకొచ్చి అన్నం తింటే కొద్దిగా తిన్నా తర్వాత అన్నం పడిపోయినా.
అమ్మ.
పడిపోయినాక ఎస్ఐ సార్ వెళ్ళి ఇది చేస్తాను సార్ అన్నాడు. అలా అన్నం రమ్మని చేయలేపిరంటే వాళ్ళు మా అన్న వచ్చి.